ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది Pappula పొడి.
శారీరకంగా గెలిచాను, మానసికంగా ఓడిపోయాను.
ఈ Pappula పొడి తయారు చేసుకునే విధానం ఏంటంటే,
నాన్నా, మీరు నా వైపు కూడా చూడొచ్చు కదా నాన్నా.
శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు,
ఒక్క మాట నోరు తెరిచి దివ్య నువ్వేం
ఒక జర్నీలో పరిచయమైన నువ్వు స్ట్రగుల్ అవ్వకూడదు, ఆ అమ్మాయి స్ట్రగుల్ అవ్వకూడదు, నువ్వు స్ట్రగుల్ అవ్వకూడదు.
కొబ్బరి ఇవన్నీ బాగా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఈ వేయించడానికే సుమారుగా కనీసం అరగంట పైన పట్టొచ్చు, అరగంట పైనే పడుతుంది.
బన్నీ గుర్తుపెట్టుకో, ఇది చదరంగం కాదు, రణరంగం. కావాలి. కొట్టండి ఎక్కడి నుంచి కొట్టండి, సినిమా చూస్తూ ఉన్నాను.
బాగా అట్లని చెప్పి ఎక్కువగా దీన్ని వేయించితే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇది మొత్తం వేగిన తర్వాత అందులో లైట్గా చింతపండు, కొంచెం తగినంత జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని చాలా జాగ్రత్తగా మాడిపోకుండా
మాట్లాడే మాటలు చాలా స్మూత్గా ఉంటాయని, ఎందుకు గబుక్కున వాయిస్ రైజ్ చేయకూడదు అనుకోవచ్చు. నేను వీళ్ళిద్దరికీ ఒక మాట ఇచ్చి వచ్చాను.
కలగబెడుతూ ఉండాలి. దీనికి ఓపిక ఎక్కువ పెట్టుకోవాలి ఖచ్చితంగా. అది అయిపోయిన తర్వాత మొత్తం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత చూసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా పొడిగా
Okay, such beautiful sweet memories and journey Bunny.
mixie పట్టుకోవాలి. పూర్వము రోట్లో దంచేవాళ్ళం, రుబ్బేవాళ్ళం. ఇప్పుడు మిక్సీలు చేస్తున్నాం కాబట్టి ఎంతకైనా రోట్లోనే దంచినా కానీ రుబ్బినా కానీ ఆ రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది.
House is waiting for us. Let's go to the house. Bigg Boss house.
మేము మటుకు ఇది మిక్సీలో చేయటం జరిగింది.
Bunny నాతో పాటు ఉన్నాడు. వెళ్ళిపోయే ముందు అందరికీ ఒక మాట చెప్పి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు.
అద్భుతమైన Pappula పొడి చూడటానికి చాలా తేలిగ్గా ఉంటుంది, కానీ చేయటం చాలా సమయం పడుతుంది, ఓపికగా చేయాలి.
బన్నీ, ఎవరితో మొదలు?
ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, పెసరట్టులోకి, మినపట్టులోకి, ఉప్మాలోకి, బొంబాయి ఉప్మాలోకి, ఏ టిఫిన్లోకైనా అద్భుతంగా లొట్టలేసుకొని తినచ్చు.
I start with Emmanuel. ఒక వీడియో చూపించాడు. ఫస్ట్ పిలిచిన అమ్మాయిని ఇమాన్యులా అని పిలిచింది అనుకో, ఫస్ట్ వచ్చి హగ్ చేసుకుంది నిన్నే. ఇవాళ నుంచి మన ఇద్దరం ఒక మాట మాట్లాడుకుని వస్తున్నాం, ఆ మాట ఎవరికి తెలియదు అది.
అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే వేడంలో అద్భుతంగా ఉంటుంది, మహా అద్భుతంగా ఉంటుంది ఈ Pappula పొడి.
నేను అనుకున్న 100% ఫుల్ఫిల్ చేస్తానని చెప్పి నేను అనుకుంటున్నాను. And all the best. Me mummy blessings ఎప్పుడూ ఉంటాయి మీకు.
ఇదే మీరు బయట కొంటే పావు కిలో 200 పైన ఉండొచ్చు.
And rock on. Love you. Love you. I'm sorry అన్న. ఏ no sorry, no sorry.
Pappula పొడి తయారు. శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, పల్లీలు, జీలకర్ర, చింతపండు
Okay Tanuja, నీకు ఒకటే చెప్తాను నేను, don't depend on anyone, especially don't trust anyone.
ఇవన్నీ వేసుకొని ఇందాక చెప్పిన ప్రకారంగా చేయాలి.
Give your best.
Pappula పొడి తయారు.